కొన్ని రోజుల తర్వాత మరలా మీ మధ్యలో వాక్యం పంచుకోవడానికి దేవుడిచ్చిన ఈ శ్రేష్టమైన సమయం బట్టి దేవుని స్తుతిస్తున్నానండి. అందరూ బాగున్నారా? ఈ వాక్యం వింటున్న మీరందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో కూడా మీరు కూడా పాలిభాగస్తులు కండి. సరే పిల్లలారా, మీరు తమ్మునేలు చూసింటారు, దుష్టుడు ధన్యుడు. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం దుష్టుడు ఎవరు, ధన్యుడు ఎవరు, లేదా విశ్వాసికి అవిశ్వాసికి తేడాలు ఏంటి, మనము విశ్వాసకు జీవిస్తే లాభాలేంటి, అవిశ్వాసకు ఉంటే నష్టాలేంటి, ఎప్పుడు మనం ధన్యులం అవుతాం, ఎలాగుంటే మనం దుష్టులం అవుతాం, అటువంటి అంశాన్ని మనం ఈరోజు ధ్యానించుకోబోతున్నాం. దయచేసి శ్రద్ధగా వినండి. రండి, కీర్తన, మొదటి కీర్తనలో 6 వచనాలు ఉన్నాయి. ఈ కీర్తనలో గ్రంథాన్ని ఎక్కువగా దావీదు రాశాడు, అలాగే సొలొమోను రాశాడు, ఆసా రాశాడు, మోషే రాశాడు, ఎజ్రా యిర్మీయాలు కూడా రాశారని బైబిల్ పండితులు మనకు చెప్తుంటే మనం వింటున్నాం. అయితే పిల్లలు ఎక్కువగా రాసింది దావీదు. అందుకే ప్రకటనలో 2వ అధ్యాయంలో దావీదు గ్రంథం అని ఉంది. కాబట్టి హెబ్రీ పత్రికలో కూడా ఉంది దావీదు గ్రంథం అని. పిల్లలు, ఈ మొదటి కీర్తన అనేకమైన సేవకులు, పెద్దలు, పండితులు ఏం చెప్తారంటే ఇదే దావీదు రాసిన కీర్తన అంటున్నారు. కాబట్టి మనం కూడా నమ్మేది ఏంటంటే ఈ కీర్తన దావీదు రాసిన కీర్తన. అయితే సందర్భం ఎప్పుడు రాయబడిందో మనకు స్పష్టంగా ఇక్కడ లేదు. అయితే దావీదు విశ్వాసంగా ఉన్నప్పుడు, దేవుని పరిచర్యలో ఉన్నప్పుడు, అది కొందరు వ్యక్తులను చూసినప్పుడు, దుష్టులను చూసినప్పుడు వారు ఎలా ఉన్నారు, వారి నడవడి ఎలా ఉంది, వారి ఆలోచన ఎలా ఉన్నాయి, వారు ఎందుకు అలా జీవిస్తున్నారు, వారి యొక్క అంతిమ గమ్యం ఏమిటి, అంతిమ ఫలితం ఏంటో దావీదు కన్నులారా చూశాడు. కాబట్టి ఈ దుష్టుల గురించి రాశాడు. అలాగే విశ్వాసం గురించి రాశాడు దావీదు. దావీదు విశ్వాసం చూశాడు. వారు దేవుని పట్ల భయభక్తులు, వారు దేవునికి ఎలా జీవిస్తున్నారు, వారి క్రియలు ఎలా ఉన్నాయి, వారి సహవాసం ఎలా ఉంది, వారు దేవుని ఎలా ప్రేమిస్తున్నారు, వారి జీవితం పరిశీలించిన దావీదు వారి అంతిమ గమ్యం, వారి చివరి ముగింపు ఎలా ఉందో దావీదు కీర్తనలు రాశాడు. అందుకే దీనికి ఈ కీర్తన మరో పేరు మేము పెట్టుకోవచ్చు, విశ్వాసి అవిశ్వాసి, దుష్టుడు ధన్యుడు, నీతిమంతుడు అనీతిమంతుడు, వాక్యానుసారంగా ప్రవర్తించేవాడు, వాక్యానుసారంగా ప్రవర్తింపని వాడు కూడా మన పేర్లు పెట్టుకోవచ్చు. అయితే పిల్లరా, కీర్తన గ్రంథాన్ని మనం ధ్యానించబోతున్నాం. మొదటి వచనాన్ని చూడండి. దుష్టుల లక్షణాలు ఎలా ఉంటాయో చూడండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసం కూర్చుండి చోటు కూర్చుండక. కాబట్టి చూడండి, అవిశ్వాసక స్వభావం, దేవునికి వ్యతిరేకంగా జీవించే ఒక వ్యక్తి ఒక స్వభావం ఎలా ఉంటుందంటే అతని ఆలోచన దుష్ట ఆలోచన, అతని ఆలోచన చెడ్డ ఆలోచన, అతని ఆలోచన వాక్యానికి వ్యతిరేకమైన ఆలోచన, అతని ఆలోచన దేవునికి కోపం తెప్పించిన ఆలోచన. కాబట్టి అలాంటి ఆలోచన మీరు చేయకండి.
ఇది దేవునికి వ్యతిరేకమైనది. ఈ ఆలోచన మనం మానాలి. కాబట్టి ఎలా జీవిస్తే చాలా నష్టాలు ఉంటాయని దావీదు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి దుష్టుల ఆలోచన చూడండి. దావీదుకు అబ్షాలోము అలాగే అమ్నోను ఇద్దరు కుమారులు ఉన్నారు. వారికి ఒక చెల్లి కూడా ఉంది. ఈ అమ్నోనుకు ఒక దుష్టుడైన స్నేహితుడు ఉన్నాడు. వారి పేరు రాయబడింది. అయితే తన చెల్లి మీద మనసు పడ్డాడు అమ్నోను. అయితే తన స్నేహితుడికి సలహా ద్వారా తన చెల్లినే అతడు మానభంగం చేశాడు. కాబట్టి దుష్ట ఆలోచన చూడండి, ఒక దుష్ట ఒక ఆలోచన ద్వారా తన చెల్లి మీద అత్యాచారం చేశాడు. చివరికి అతను చనిపోయాడు కూడా. కాబట్టి బైబిల్ గ్రంథములో పాపం రాయబడింది, పరిశుద్ధత రాయబడింది. బైబిల్ గ్రంథం ఎందుకు పరిశుద్ధమైన గ్రంథం అంటారంటే, ఎంత భక్తుడైనా అతని బలహీనత రాయబడింది, అతని బలం రాయబడింది. అతడు దేవుని కొరకు ఏం చేశాడో, దేవుని కొరకు ఏం చేయలేదో రాయబడింది. వారు ఎలాగ ప్రారంభించారు విశ్వాస జీవితాన్ని, వారు ఎలాగ ముగించారో రాయబడిందండి. అందుకే దీన్ని పరిశుద్ధ గ్రంథం అంటారు, అందుకే దీన్ని పవిత్ర గ్రంథం అంటారు. కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. కాబట్టి ఇంకా బైబిల్లో చాలామంది దుష్ట ఆలోచన కలిగి ఉన్నారు. యోసేపు అమ్మాలని ఒక ఆలోచన యూదాకు వచ్చింది. దుష్ట ఆలోచన అది, యోసేపు అమ్మాలని 20 వెండి నాణెములకు. అలాగే యేసు ప్రభు అమ్మాలని ఇస్కరియోతు యూదాకు వచ్చింది 30 వెండి నాణేలకు. యేసు ప్రభు దగ్గర 3.5 సంవత్సరాలు ఉన్నాడు ఇస్కరియోతు యూదా. కానీ డబ్బు మీద ఆశతో, ధనాపేక్షతో యేసు ప్రభువును అమ్మి వేసుకున్నాడండి. కానీ పిల్లల, మన ఆలోచన మన జీవిత గమ్యాన్ని నిర్ణయిస్తుంది. మనం మంచి ఆలోచన కలిగి ఉంటే మనం ఫలిస్తాం, చెడ్డ ఆలోచన అయితే మనము నష్టపోతాం. కాబట్టి ఒకటి, దుష్టుల ఆలోచన చొప్పున మనం నడవకూడదు. రెండవది, పాపుల మార్గం నిలవకూడదు. పాపులు ఎలాంటి వారు, వారి మార్గంలు ఎలాంటివి, పాపులు ఎలాంటి వారంటే వారి మార్గం చెడిపోయినవి, వారి మార్గాలు చెడిపోయినవి. వారి మార్గము దేవుని మార్గం కాదు, వారి మార్గము నీతి మార్గం కాదు, వారి మార్గము వాక్యానికి వ్యతిరేకమైన మార్గం, వారి మార్గము పాపుల మార్గం, వారి మార్గం అపవాది మార్గం. కాబట్టి అలాంటి మార్గాలు గుండా మీరు వెళ్ళకూడదు. దేవుడు ఏమన్నాడు? మత్తయి సువార్త 7వ అధ్యాయం 14 నుండి కొన్ని 10 నుండి కొన్ని వచ్చి మనం చదివితే, మీరు ఇరుకు ద్వారం ప్రవేశించండి, విశాల మార్గం ప్రవేశించు అనేకులు, కానీ ఇరుకు మార్గం ప్రవేశించువారు వారు నిత్య జీవం గలవారు. ఇరుకు మార్గం సంకుచితమైనది, అది ఇరుకైనది. కానీ ఆ ఇరుకైన ఈ మార్గం గుండా, యేసు ప్రభు వారి సత్యమైన మార్గం గుండా, యేసు ప్రభు జీవం అనే మార్గం గుండా, యేసు ప్రభు రక్షకుడనే మార్గం గుండా, పరిశుద్ధ వాక్యానుసారమైన మార్గం గుండా మనం ప్రయాణిస్తున్నప్పుడు మన గమ్యం, మన జీవితం యొక్క ముగింపు పరలోకం. యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము. ఎక్కడికి? పరలోకానికి, నిత్యత్వానికి, నిత్య రక్షణకు, పరిశుద్ధతకు, తండ్రి దగ్గరికి, పరలోకానికి. యేసు ప్రభువే మనకు మార్గం. ఆ మార్గం గుండా మనం వెళ్ళాలి, పాపుల మార్గం గుండా మనం వెళ్ళకూడదు.
కాబట్టి విశ్వాసికి ఉండకూడని లక్షణాలు ఇవి. మూడవది చూడండి, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. అపహాసకులు అంత్య దినాలలో అనేకులు మనుషులను అపహాసం చేసేవారు ఉన్నారు. విశ్వాసులు కూడా ఎలా తయారైపోయారు? సినిమాలు చూస్తూ, జబర్దస్త్ కామెడీలు చూస్తూ అపహాసం చేస్తున్నారు. హాసం వేరు, అపహాసం వేరు. కాబట్టి ఎవరిని మనం అపహాసం చేయకూడదు, ఎవరిని ఎగతాళి చేయకూడదు. ఇవి విశ్వాసికి ఉండకూడని లక్షణాలు. వారి ఆలోచన దుష్ట ఆలోచనగా ఉండకూడదు, వారి మార్గము పాపుల మార్గముగా ఉండకూడదు, వారి సహవాసము అపహాసకుల సహవాసం ఉండకూడదు. కాబట్టి అపహాసకుల కూర్చున్న చోట విశ్వాసి నడక, విశ్వాసి మార్గము, విశ్వాసి కూర్చుండుట, ఇవి మూడు ఎలా ఉండాలి? వాక్యానుసారంగా ఉండాలి, మన ప్రభు చెప్పిన ప్రకారంగా ఉండాలి. అంతేగాని దుష్టుల ప్రకారంగా, పాపుల మార్గం, మన అపహాసకుల దగ్గర మన సహవాసం చేయకూడదు. మొదటి కొరింథీ పత్రిక 15:33 వచనములో మంచి నడవడి, సరే, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. కానీ పిల్లలు, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుంది. లోతు ఎక్కడ కూర్చున్నాడు? గుమ్మం దగ్గర, ఊరి వెలుపల పెద్ద దగ్గర కూర్చున్నాడు. వారు ఎలాంటి వారు? వారు చెడిపోయిన వారు. వారితో లోతు సహవాసం చేస్తున్నారు. ఒక నీతిమంతుడు, ఒక విశ్వాసం, ఒక దేవుని భక్తుడు ఎవరితో సహవాసం చేయాలి? విశ్వాసంతో సహవాసం చేయాలి, పరిశుద్ధులతో సహవాసం చేయాలి, మందిరంతో సహవాసం చేయాలి, వ్యక్తిగతంగా దేవునితో సహవాసం చేయాలి. కాబట్టి విశ్వాస సహవాసం, విశ్వాసి మార్గం మరో విశ్వాసంతో ఉండాలి. విశ్వాసి ఆలోచన వాక్యానుసారంగా ఉండాలి, దేవుని ఆలోచన కలిగి ఉండాలి. కాబట్టి మనం ఇలాగ ఉండకూడదని రాయబడింది. ఇవి విశ్వాసి ఉండకూడని లక్షణం మొదటి వచనం రాయబడింది. ఇప్పుడు విశ్వాసి చేయవలసిన కార్యం లేదా విశ్వాసి కలిగి ఉండవలసిన లక్షణాన్ని చూద్దాం. విశ్వాసి ఎలా ఉండాలి? నీతిమంతుడు ఎలా ఉండాలి? దేవుని నమ్మిన బిడ్డ ఎలా ఉండాలంటే రెండో వచనంలో రాయబడింది చూడండి, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు. కాబట్టి విశ్వాసి చేయవలసిన లక్షణం ఏమిటంటే అతడు దేని బట్టి ఆనందించాలంటే దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి ఆనందించాలి, దేవుడిచ్చిన మందిరాన్ని బట్టి ఆనందించాలి, దేవుడిచ్చిన రక్షణను బట్టి ఆనందించాలి, దేవుడిచ్చిన పాప క్షమాపణ బట్టి ఆనందించాలి, దేవుడు యేసుప్రభు వారు తన తండ్రితో మనం సమాధానపరిచే దాన్ని బట్టి మనం ఆనందించాలి. నాకు నా ప్రభు ఉన్నాడని సంతోషించాలి. హబక్కూకు అంటున్నాడు, ఖర్జూరపు చెట్టులు ఫలింపకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, పశువులు సెలవు లేకపోయినా, నాకు ఏమి లేకపోయినా రక్షకుడు నా దేవుని నేను ఆనందిస్తా అంటున్నాడు హబక్కూకు భక్తుడు. 3వ అధ్యాయం 10 నుండి లాస్ట్ వచనం మనం చూడగలం. మీకు అంటాడు, నా రక్షకుడైన యెహోవాను నేను ఆనందించేదను, యెహోవాయే నా బలం. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారు. మీరు యెహోవా యందు ఆనందించడం వలన బలం పొందుతారని నెహెమ్యా 8వ అధ్యాయం రాయబడింది. కాబట్టి మనం దేవుని బట్టి, వాక్యాన్ని బట్టి మనం ఆనందించాలి.
కాబట్టి ఏం చేయాలా? యెహోవా ధర్మశాస్త్రం ఆనందించవచ్చు. ఈరోజు సినిమాలు బట్టి ఆనందించే వారు ఉన్నారు, సీరియల్స్ బట్టి ఆనందించేవారు ఉన్నారు, కానీ దేవుని బట్టి ఆనందించేవారు లేరండి. ఒక విశ్వాస చేయవలసిన కార్యం ఇది. దేవుని బట్టి మనం ఆనందించాలి. ఇంకా రెండవది చూడండి, విశ్వాస చేయవలసిన కార్యం ఏంటంటే ధర్మశాస్త్రాన్ని బట్టి ఆనందించాలి. ధర్మశాస్త్రం ప్రతిదినం చదవాలి, ధ్యానించాలి. ఒకటి దేవుని బట్టి, ధర్మశాస్త్రం బట్టి ఆనందించాలి అతడు. రెండవదిగా దానిని ధ్యానించాలి. దేవుని గ్రంథాన్ని ధ్యానించాలండి. దేవుని గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు మన ప్రవర్తన ఎలాగుంది? మనం దేవునికి ఇష్టంగా ఉన్నామా, లేదా మనం అవిధేయులుగా ఉన్నామా? మనలో ఏమైనా బలహీనతలు ఉన్నాయా అని వాక్యం ద్వారా మన జీవితాలను మనం సరి చేసుకున్నట్టు ఒక అద్దం లాంటిది ఇది. ఇది ఒక గైడింగ్ లాంటిది. కాబట్టి పిల్లలారా, దేవుడు తన గ్రంథం మనకి ఎందుకు ఇచ్చాడు? మన జీవితం సరి చేసుకోవడానికి, మనలో ఉన్న మాలిన్యం తీసివేసుకోవడానికి. దేవుడు నేను ఎలా ఉన్నాను, దేవుడు నన్ను ఎలా ఉండమన్నాడో ఈ గ్రంథంలో వ్రాయించాడు. కాబట్టి దేవుడు ఎలా ఉండమని చెప్పాడో ఈ గ్రంథం వ్రాయించాడు. కాబట్టి మనం దీన్ని ప్రతిరోజు చదవాలి, ధ్యానించాలి, దాని ప్రకారం మనం ప్రవర్తించాలి. ఇది దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ. ఇది విశ్వాస చేయవలసిన కార్యం. ఇది విశ్వాస కలిగి ఉండవలసిన లక్షణం. ఇది దేవుడు కోరిన మనస్సు. ఇది దేవుని చిత్తం అండి. అప్పుడు ఇలాగ ఉండినప్పుడు మన స్థితి ఏంటో చూడండి. మూడవ వచనం రాయబడింది, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడు. ఎలా ఉండినప్పుడు ఒక విశ్వాసి ఎలా ఉంటాడో తెలుసా? అతను నీటి కాలువల యోరు నాటబడినదై అంటే పచ్చదనం, ఎప్పుడు చిగురు, ఎప్పుడు ఫలం ఉంటుంది విశ్వాసకి. కాబట్టి అలా ఉండినప్పుడు ఇంకా మనం ఎలా ఉంటామంట? అతడు చేయనంతయు సఫలమగును. అతడు చేయనంతయు సఫలత, విజయం మనం చూడాలంటే వాక్య ప్రకారం మనం ప్రవర్తించాలి, ధ్యానించాలి, చదవాలి, ఆనందించాలి. అప్పుడే మనం ఫలిస్తామండి. ఒకవేళ అలాగ లేకపోతే దుష్టుడు అలాగ ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. దుష్టుడు ఎలా ఉంటారంట? గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. వారికంటూ స్థిరత్వం ఉండదు, వారికంటూ అభివృద్ధి ఉండదు, వారికంటూ నెమ్మది ఉండదు, వారికంటూ దేవుని సహాయం ఉండదు, వారికంటూ దేవుని కృప ఉండదు, వారికంటూ దేవుని సన్నిధి ఉండదు. ఎవరికి? దుష్టులకి. వారు గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. వారి జీవితంలో పచ్చదనం ఉండదు, వారి జీవితంలో విజయాలు ఉండవు. మీ దుష్టుడు ఉండే మార్గం. కాబట్టి మనం దేవుని ధర్మశాస్త్రం బట్టి ఆనందిస్తున్నప్పుడు, ప్రవర్తిస్తున్నప్పుడు మనకేముంది? అభివృద్ధి ఉంది, స్థిరత్వం ఉంది, విజయాలు ఉన్నాయి. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులు నిలవరు. చూడండి, దేవుడు న్యాయం తీర్చేటప్పుడు దుష్టులు నిలవరు.
దుష్టులు అక్కడ ఉండరు. నీతిమంతుల సభలో పాపులు నిలవరు. ఈ దుష్టులు పాపులు యెహోవా తీర్పునందు వారు నిలబడలేరు, వారు పరలోకానికి రారు. వారికి శిక్ష ఉంటుంది. ఎవరికి? దుష్టులకి, పాపులకు, అవిశ్వాసులకు. దేవునికి ఇష్టంగా ఎవరైతే జీవించలేరో వారికి ఏముంటుంది? తీర్పు ఉంటుంది, కఠిన శిక్ష ఉంటుంది. ఇదే దేవుడు ఇచ్చిన ఆజ్ఞ. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు. కాబట్టి నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. నీతిమంతుల మార్గం దేవుని మార్గం, యెహోవా మార్గం నీతిమంతుల మార్గం. దేవుడు నీతిమంతులు నడిపించేవాడు. దావీదు అంటాడు, దేవా నీ చిత్తానుసారం నన్ను నడిపించు, నీ ఆలోచన చొప్పున నన్ను నడిపించు, నీ ఇష్టానుసారం నన్ను నడిపించు అని దావీదు ప్రార్థిస్తున్నాడు దేవునికి. కాబట్టి మనం కూడా అలాగే ప్రార్థించాలండి. దేవుడు తన చిత్త ప్రకారం నడిపించాలని, దేవుడు తన ఉద్దేశం నన్ను నెరవేర్చాలని మనం దేవుని లోబడాలి, విశ్వాసంతో ప్రార్థించాలి. కాబట్టి నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను. నీతిమంతులు యెహోవాకు తెలిసిన వారు. నీతిమంతులకు దేవుని కృప ఉంటుంది, నీతిమంతులు దేవుని సహాయం ఉంటుంది. కానీ దుష్టులకు ఏమి ఉండదండి. కాబట్టి పిల్లరా, ఈ మొదటి కీర్తనలో దుష్టుడు ధన్యుడు, విశ్వాసి అవిశ్వాసి గురించి మనం ధ్యానించుకున్నాం. కాబట్టి మనం ఎలా జీవించాలి, మనం ఎప్పుడు ధన్యులం అవుతాం అంటే యెహోవా ధర్మశాస్త్రం బట్టి ఒకటి ఆనందించాలి, దేవుని బట్టి ఆనందించాలి. రెండవది ధర్మశాస్త్రాన్ని చదవాలి, ధ్యానించాలి, అనుసరించాలి. అప్పుడు మన జీవిత పచ్చదనం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, స్థిరత్వం ఉంటుంది, మనకు పరలోకం కూడా ఉంటుంది. కాబట్టి దుష్టుల ప్రకారం మనం ప్రవర్తిస్తే మనకేముంటుంది? స్థిరత్వం ఉండదు, స్థిరత్వం ఉండదు, అభివృద్ధి ఉండదు, మనకు శిక్ష ఉంటుంది. దేవుడు నీతిమంతుడు, దేవుడు అన్యాయస్తుడు కాదు. నీతి మార్గంగా మనం ప్రవర్తిస్తే, దేవునికి ఇష్టంగా మనం జీవిస్తే మనకు దేవుడు అంచెలంచెలు హెచ్చిస్తారు. అవిశ్వాసిగా, దుష్టుడిగా, దేవుని వ్యతిరేకంగా మనం జీవిస్తే మన స్థితి ఎక్కడికి? పాపుల మార్గము నాశనమునకు నడుపును, దుష్టుల మార్గం నాశనమునకు. మన ఆలోచన దుష్ట ఆలోచన అయితే, మన మార్గం పాపుల మార్గం అయితే, మన సహవాసం అపహాస సహవాసం అయితే మన గతి ఏంటో తెలుసా? నాశనము గతి, అగ్నిగుండమై గతి మనకు. కానీ పిల్లలు, ఈ మొదటి కీర్తనలో మనం చూసుకున్నాం విశ్వాసి ఎలా ఉండాలి, అవిశ్వాసి ఎలా ఉండాలి. కాబట్టి మనము రెండవ వచనం చెప్పిన ప్రకారం యెహోవా ధర్మశాస్త్రం ఆనందించుచు దేవారాత్రం ధ్యానిస్తూ మనం ఫలించడానికి, మనం అభివృద్ధి చెందడానికి, పరలోకం వెళ్ళడానికి ఈ రెండవ వచనమే కారణం. అలాగే జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయును గాక. ఆమేన్.